Audio Jungle. Audio Jungle.
చాలా కష్టం. అంటే డయాలసిస్ మీద use to continue dialysis, దమ్ము రావడము, చెస్ట్ పెయిన్ రావడము, రెగ్యులర్గా బీపీ ఫ్లక్చుయేషన్స్ రావడము, ఇట్లాంటి ఫేస్ చేశాడు. ఎందుకు ఇంత దమ్ము వస్తుంది డయాలసిస్ మీద కూడా అని మళ్ళీ చూస్తే ఆయనకి ఉండే స్టంట్ కూడా బ్లాక్ అయిపోయింది. హార్ట్ హార్ట్ యాంజియోగ్రామ్ చేస్తే స్టంట్ కూడా బ్లాక్ అయింది. తర్వాత ఏంటి, ఆ స్టంట్ని మళ్ళీ మనం ఏం చేయలేము, స్టంట్ బ్లాక్ అయింది కాబట్టి బైపాస్ సజెస్ట్ చేశారు. మనం బైపాస్ సజెస్ట్ చేస్తే May twenty two twenty June twenty twenty త్రీలో ఆయన బైపాస్కి వెళ్ళాడు. బైపాస్ వెళ్ళాక ప్రాబ్లం ఏమైందంటే యూరిన్ టోటల్లీ ఆగిపోయింది. నార్మల్గా డయాలసిస్ పేషెంట్స్కి ఒక five hundred M L, six hundred M L urine వస్తుంది, కానీ సర్జరీ తర్వాత ఈయనకి టోటల్ యూరిన్ జీరో అయిపోయింది. దానివల్ల ఆల్మోస్ట్ డైలీ డయాలసిస్, అంటే మామూలుగా వారానికి మూడు సార్లు డయాలసిస్ చేస్తారు, అలాంటిది ఈయనకి డైలీ డయాలసిస్ చేయాల్సి వచ్చింది. డయాలసిస్ చేయకపోతే దమ్ము రావడం, అంటే ఒక్కరోజు కూడా డయాలసిస్ లేకుండా ఉండకపోవడం, దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యాడు. సో ఆయనని మేము త్రీ మంత్స్ అంటే విత్ ఇన్ బైపాస్ అయిన త్రీ మంత్స్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ తీసుకున్నాం. అక్టోబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో ట్రాన్స్ప్లాంట్ చేశాము. After that his creatinine point eight, దమ్ము, బీపీ ఫ్లక్చుయేషన్స్ లేవు, దమ్ము లేదు. Is now life change. ఆయన ఇప్పుడు చూస్తే మీరు ట్రాన్స్ప్లాంట్ పేషెంట్ లాగా ఉన్నాడు. He goes to work, daily work వెళ్తాడు, రెగ్యులర్ ఫాలో అప్ ఉంటాడు, డయాబెటీస్ కంట్రోల్లో పెట్టుకుంటాడు, బీపీ కంట్రోల్లో పెట్టుకుంటాడు, his life style modifications అన్ని చేసుకున్నాడు. Now he's back to normal life. So ఈ డయాలసిస్ మీద ఉండే కష్టాల నుంచి బయటపడి ఎలా we can go through, how we can change life అనేది వీళ్ళిద్దరు మెయిన్గా టూ ఎగ్జాంపుల్స్. ఒకటి ఏంటి, ఒకటి ఏంటంటే ఇంపార్టెంట్ థింగ్, ఎందుకు కిడ్నీ డిసీజ్ మనకి ఎందుకు కిడ్నీ ఫెయిల్ అయినాయి అనేది తెలుసుకోవాలి. కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి, లేకపోతే కిడ్నీ ప్రాబ్లం ఉంది, మన లైఫ్ అయిపోయింది అనుకోవద్దు. ఒకటి ఎందుకు ఉంది అని తెలుసుకొని దానికి ఏమన్నా సొల్యూషన్స్ ఉన్నాయా తెలుసుకోవాలి. సెకండ్ థింగ్, ఓకే సొల్యూషన్ లేదు, కిడ్నీలు టోటల్ ఫెయిల్ అయిపోయినాయి అంటే there is a chance, second chance is transplant. Transplant ఒక ఇంట్లో మన ఫ్యామిలీలో ఇచ్చే వాళ్ళు ఉన్నారు, మన ఫ్రెండ్స్లో ఇచ్చే వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకి కౌన్సిల్ చేసి డాక్టర్ దగ్గర తీసుకురండి, ట్రాన్స్ప్లాంట్ గురించి మాట్లాడండి. లైఫ్ స్టైల్ అంటే నైంటీ పర్సెంట్ సర్వైవల్ ఉంటుంది టెన్ ఇయర్స్లో, ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉంటుంది. సో వాళ్ళ లైఫ్ చేంజ్ అవుతుంది. ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళండి. లేదు డోనర్స్ లేరు, మా ఫ్యామిలీలో ఎవరు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ డోనర్స్ లేరు అనుకుంటే కెడవర్ రిజిస్ట్రేషన్ అంటే జీవన్ దాన్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. బ్రెయిన్ డెత్, యాక్సిడెంట్ కేసెస్ యొక్క కిడ్నీస్ ఇస్తుంది, దాన్ని రిజిస్టర్ అవ్వండి. ఈ రెండు ద్వారా మీకు ట్రాన్స్ప్లాంట్ అవుతుంది. And go for a transplant rather than being on dialysis. So ఇది నా ముఖ్య ఈ రెండు సజెషన్స్. అండ్ ఫస్ట్ మోసిన్ గారు మాట్లాడతారు, తర్వాత సుజాత గారు మాట్లాడతారు.
సార్ పేరు చెప్పండి.
Then if you have any questions.
I'm ready to answer.
చేపిస్తే బ్లాకేజెస్ వెళ్ళినాయి. మళ్ళీ దానికి ఓపెన్ హార్ట్ సర్జరీ కూడా చేయించుకున్నాను నేను. చేయించుకున్నాక త్రీ మంత్స్ తర్వాత సార్ దగ్గర వచ్చి మీట్ అయ్యాను. అప్పుడు ట్రాన్స్ప్లాంట్కి ప్లాన్ వేసుకొని కజిన్ ఇస్తే ట్రాన్స్ప్లాంట్ చేసామని. అప్పటిదాకా డయాలసిస్ నడిస్తే డయాలసిస్తో చాలా ఇబ్బంది అయ్యేది. Dialysis not a problem, but నా నా ప్రాబ్లమ్స్తోనే, నా ఇంటర్నల్ ప్రాబ్లమ్స్తో హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఎఫెక్ట్ అందరికీ.
అందరికి సెట్ కాదు బేసికల్గా, కొందరికి సెట్ కాకపోవచ్చు.
నా ప్రాబ్లమ్స్తో నాకు చాలా ఎఫెక్ట్ అయింది. ఎఫెక్ట్ అయినాక ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాం. ట్రాన్స్ప్లాంట్ అక్టోబర్
ట్రీట్మెంట్ తర్వాత ఇప్పుడు ఎట్లా ఉంది? అంటే నా గతంలో ఉన్నప్పుడు ఎట్లా ఉన్నదా?
జస్ట్ ఫైనల్ ట్రాన్స్ప్లాంట్ అక్టోబర్లో అయింది.
ఇప్పుడు ఎట్లా ఉందా?
ఒక అప్ప తర్వాత కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ హైదరాబాద్లో ఉన్నాక కూడా నాకు మళ్ళీ కొంచెం ప్రాబ్లం అయింది. మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు, హై బీపీ, హై షుగర్. మళ్ళీ సార్ దగ్గర వస్తే మళ్ళీ కంట్రోల్ ఫిఫ్టీన్ డేస్ మళ్ళీ కంట్రోల్ చేసి నాకు డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేశారు. నా I'm living normal life, bet not నా బెటర్ లైఫ్. టెంపో ఎట్లా ఉండాలి, కొంచెం ప్రికాషన్స్ తీసుకుంటూ, ఎక్సర్సైజ్ చేసుకుంటూ డైలీ కొంచెం.
ఆరు నెలల దాకా డయాలసిస్ మీదనే ఉన్నాను. డయాలసిస్ మీద ఉన్న తర్వాత డయాలసిస్ అవుతా అవుతా అంటేనే కొంచెం పడిపోయింది. పడిపోయిన తర్వాత మళ్ళీ తెల్లారి హాస్పిటల్ పెడితే డాక్టర్ ఏమన్నాడంటే, మనం ఏం చేయలేము, మన వల్ల కాదు, నేను వేరే హాస్పిటల్కి వెళ్ళిపోవాలని చెప్పేసి హైదరాబాద్కి వెళ్ళిపోయాను. హైదరాబాద్కి వెళ్ళిపోయిన తర్వాత డైరెక్ట్గా యశోద హాస్పిటల్కి వెళ్ళాను. యశోద హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా ఏమన్నారు, బాగా స్టేజ్లో ఉన్నాం, మనం ఏం చెప్పలేము, బాగా ఎక్కువ స్టేజ్ ఉంది అని చెప్పేసి అన్న తర్వాత, సరే మీరు ఏమైనా చేయండి సార్ అని చెప్పేసి అంటే.
అన్నా హైదరాబాద్.